హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు విషయానికి వస్తే క్రికెటర్ విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ గురించి యాక్చువల్గా మన భారతదేశంలో తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు అనమాట. భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ ప్రేమికులు విరాట్ కోహ్లీ గురించి తెలియని వారైతే ఖచ్చితంగా ఎవరు ఉండరు. ఎందుకంటే ఆయనకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రేజ్ ఎలాంటిదన్నమాట. సో ఇంకా మన ఇండియాకి వస్తే మన ఇండియాలో ఇంకా ఆయనకు ఆయన ఫాలోవర్స్ కావచ్చు, ఆయనకు ఆరాధించే వాళ్ళు కావచ్చు, మన ఇండియాలో క్రికెట్ ప్రేమికులు కోట్లలో ఉంటారనమాట. అంతటి క్రేజ్ కలిగిన వ్యక్తి విరాట్ కోహ్లీ. సో ఆయన కథ కొంచెం పక్కన పెడితే ఇప్పుడు బాలీవుడ్లో అవనీత్ కౌర్ అని ఒక హీరోయిన్ ఉంటుంది. అవనీత్ కౌర్ అంటే ఆమె అంటే మన తెలుగుకు సంబంధించింది కాదు, ఆమె బాలీవుడ్ అనమాట, హిందీ. ఆమె హిందీతో పాటు కొన్ని హాలీవుడ్ సినిమాల్లో కూడా చేసిందనమాట. చేస్తే ఆమె కూడా విపరీతమైన క్రేజ్ ఉందన్నమాట. సో ఇంకా హాలీవుడ్ చేసింది. ఇంకా ఆయన ఆమె అయితే ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు అయితే పెడుతుంటుంది. ఎలాంటిదంటే యాక్చువల్గా ఆమె ఒక బోల్డ్ బ్యూటీ అనమాట. అంటే కొన్ని హాట్ హాట్ పిక్స్ అన్నీ ఆ ఇన్స్టాగ్రామ్ తన ఖాతాలో పెడుతుంటుంది అనమాట. సో ఆమె కూడా విపరీతమైన క్రేజ్ ఉంది. ఇప్పుడైతే ఆమె కెరీర్ కూడా చాలా అద్భుతంగా నడుస్తుంది అనమాట, అంత బాగుందన్నమాట. సో వీళ్ళ కథ పక్కన పెడితే మనం ఇంకొక మాట చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒక పురాణాలకు వెళ్తే శ్రీరాముని పాదం తాకి ఒక రాయి అహల్యగా మారిందంట. సో ఇప్పుడు ఈ మూడు స్టోరీలు ఏంటంటే యాక్చువల్గా విరాట్ కోహ్లీ తన ఇన్స్టాగ్రామ్లో తన ఇన్స్టాగ్రామ్లో ఏదో ఒకసారి అట్లా చూస్తూ ఉంటూ ఈ అవనీత్ కౌర్ అనే హీరోయిన్ ఆ ఫోటో వస్తే ఆ ఫోటో మీద జస్ట్ క్లిక్ చేస్తాడంట. క్లిక్ అంటే లైక్ చేశాడు. సో విరాట్ కోహ్లీ ఇట్లా లైక్ చేయడం వల్ల ఈ హీరోయిన్ అయితే ఎవరైతుండో అవనీత్ కౌర్, ఈమెకైతే విపరీతమైన ఫాలోవర్స్ పెరిగిపోయారు. దాదాపు పది లక్షల మంది ఆ విరాట్ కోహ్లీ పెట్టి అంటే క్లిక్ చేసిన ఒక లైక్ వల్ల ఈమె కెరియర్ కంప్లీట్గా టర్న్ అయిపోయింది అనమాట. టర్న్ అయిపోయి ఆ ఒక్క లైక్తో ఈమెకి పది లక్షల మంది ఫాలోవర్స్తో పాటు ఒక పన్నెండు బ్రాండ్లకి ప్రమోటర్గా, అంటే ఆ పన్నెండు ఆ బ్రాండ్స్ ఉంటుంది కదా, బ్రాండ్ ప్రమోటింగ్, ఆ సంస్థలో పన్నెండు అంటే పన్నెండు బ్రాండ్లకి సైన్ కూడా చేసిందనమాట. సైన్ చేసి ఆమె లైఫ్ అయితే ఇంకా కంప్లీట్గా టర్న్ అయిపోయింది అనమాట. టర్న్ అయిపోయి ఇంకా సినిమాలు అది ఇది విపరీతమైన క్రేజ్ వచ్చేసింది అనమాట. సో ఇదంతా దేనివల్ల అంటే విరాట్ కోహ్లీ ఆమె ఇన్స్టాగ్రామ్లో ఆమె పెట్టిన ఒక పోస్ట్కి, ఆమె ఫోటోకి అనమాట, ఆమె ఫోటోకి జస్ట్ ఒక లైక్ చేయడం వల్ల. సో ఒక లైక్ విరాట్ కోహ్లీ జస్ట్ ఒక లైక్ చేస్తే అంటే ఆమె జీవితం కంప్లీట్గా మారిపోయింది అనమాట. సో అంతటి క్రేజ్ కలిగిన విరాట్ కోహ్లీ ఈమెను జస్ట్ లైక్ చేయడం వల్ల ఇప్పుడు ప్రస్తుతానికి ఏమైందంటే ఆ లైక్ చేయడం వల్ల ఇంక విరాట్ కోహ్లీ మీద చాలా రూమర్స్ కూడా రూమర్స్ రూమర్స్ వచ్చాయి, కొన్ని ట్రోలింగ్స్ మీమ్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి అనమాట. ఎందుకంటే ఆ అవనీత్ కౌర్ అనే ఆమె ఆమె కొంచెం చాలా బోల్డ్గా ఉంటుంది అనమాట. అంటే ఆమె పెట్టే పోస్టులు కూడా చాలా అంటే ఒక రకంగా చెప్పుకోవచ్చు అనమాట, కొంచెం అర్ధనగ్నంగా అట్లా చాలా ఎక్స్పోజ్డ్గా అలాంటి ఫోటోలంతా హాట్ హాట్ ఫోటోలన్నీ ఆమె పోస్ట్ చేస్తూ ఉంటుంది. సో ఆమె ఫోటోను విరాట్ కోహ్లీ లైక్ చేయడం వల్ల సో విరాట్ కోహ్లీకి ఈమెకి మధ్య సంథింగ్ ఏదో జరుగుతోంది అనేది ఇంకా మీమ్స్ కానీ ఇంకా ట్రోలింగ్స్ కానీ ఇంకా విమర్శలు చాలా స్టార్ట్ అయ్యాయి అనమాట. స్టార్ట్ అయితే ఇంకా ఈమె కూడా ఇంకా ఆస్వాదించింది అనమాట. ఇంకా అంత పెద్ద స్టార్, క్రికెట్ స్టారు తన ఫోటోకు లైక్ చేశారంటే తన లైక్ చేయడం వల్లే తన లైఫ్ టర్న్ అయిపోయింది. అందువల్ల ఇంకా ఈమెకైతే ఇంకా ఈమె జీవితం అయితే కంప్లీట్గా చేంజ్ చేంజ్ అయిపోయింది అనమాట ఒక లైక్తో. సో మళ్ళీ రీసెంట్గా మళ్ళీ విరాట్ కోహ్లీ ఈ ఈ ట్రోలింగ్స్ ఇవంతా ఇంకా ఆ బాధ తట్టుకోలేక ఇంకా విరాట్ కోహ్లీనే ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. సో యాక్చువల్గా ఆమె అంటే ఆమె నిన్ను క్లిక్ అది ఉద్దేశపూర్వకంగా చేయింది, ఏదో ఒక బై మిస్టేక్గా అలా క్లిక్ పడింది అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారనమాట. సో అది మా మధ్య ఎలాంటి ఏమీ లేదు ఏమీ లేదు, జస్ట్ ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్గా అది ఒక లైక్ అయితే పడింది అంతేగాని ఇంకా అలాంటిది తప్ప మరేది ఏది లేదు మా మధ్య అనేది ఆయన కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగిందనమాట. అయినప్పటికీ ఆయన కావాలని చేసినా ఒక బై మిస్టేక్లో లైక్ చేసినా కానీ ఈమె లైఫ్ అయితే కంప్లీట్గా మారిపోయింది. ఈమె లైఫ్ మారిపోయి ఒక మంచి స్టేజ్లో ఉందన్నమాట. ఇప్పుడు రీసెంట్గా అనమాట, రీసెంట్గా ఈమె ఒక సినిమా చేసిందనమాట, love in Vietnam. Love in Vietnam అనే ఒక సినిమా అయితే చేసింది. ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా ఆ ట్రైలర్ లాంచ్ అలాంటి ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశారు కదా, ఆమెలో అక్కడ పాల్గొంటే ఇంకా ఆ విషయం గురించి కొంతమంది అడిగారు అనమాట. ఇంకా ఉంటారు కదా విలేకర్స్, ప్రెస్ అంతా అడిగారు అనమాట. అంటే ఇప్పుడు మీ ఫోటోని విరాట్ కోహ్లీ లైక్ చేశారు కదా, ఇప్పుడు మీ లైఫ్ చాలా అద్భుతంగా మారింది, దీని మీద మీ స్పందన ఏంటి అంటే ఇంకా ఆమె ఏదో బదులు ఇచ్చిందనమాట. మనకు లవ్ దొరుకుతూనే ఉంటుంది, ఎక్కడున్నా మనం బాగుంటే మనకు ఇలాంటివి సాధారణంగా వస్తూనే ఉంటుంది అట్లనే ఆమె కూడా ఒక ఒక సమాధానం చెప్పిందనమాట. సో ఇదనమాట విషయం. అంటే విరాట్ కోహ్లీ అంటే ఇక దేశంలోనే ఒక క్రేజియస్ట్ అనమాట. ఇంత పెద్ద క్రేజ్ ఉన్న ఒక స్టార్, క్రికెట్ స్టారు ఒక ఫోటోని ఏదో ఒక అనుకోకుండానో ఏదో కావాలనో ఏదో ఒకటి జస్ట్ ఒక లైక్ చేయడం వల్ల ఒక మనిషి జీవితాన్నే మారిపోతుందంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు అనమాట ఆయనకు ఏ పార్టీ క్రేజ్ ఉందో మన దేశంలో అనేదనమాట. సో ఇది ఇవాటి కథ. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.